లైన్ లో ఉంది. ఎందుకని? క్రీస్తు ప్రభు చెప్పిన మాట. అందుకే మహాత్మా గాంధీ గారు క్రీస్తు గురించి చెప్పిన మాటలు, స్వామి వివేకానంద క్రీస్తు గురించి చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకున్న ఒక కీర్తన పాడుకుందాం. ఒకసారి చూద్దాం స్వామి వివేకానంద గారు చెప్పిన మాట. మోక్షం కావాలంటే యేసు దగ్గరకు రండి. ఆయన బుక్లో రాసుకున్నటువంటి ఒక మాట, మీరు ఊహించే సకల దేవతల కంటే మిక్కిలి ఉన్నత స్థితిలో ఉన్నవాడు యేసు. అంటే ఆయన చదవకుండా చెప్పారా? చదివే కదా చెప్పాడు. మరొక వ్యక్తి మరి సర్వేపల్లి రాధాకృష్ణ గారు చెప్పిన మాట, నాకు తెలిసిన గురువు అని పిలువబడుటకు అర్హుడైన ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనే నజరేయుడైన యేసు. ఈయన గురువులకే గురువు అని పిలువబడ్డాడు. సర్వేపల్లి రాధాకృష్ణ గారు గురువులకే గురువుగా పిలువబడిన ఈ వ్యక్తి, ఆయన చెప్పిన మాట ఏమన్నారు? నాకు తెలిసిన గురువు ఈ ప్రపంచంలో ఒక ఆయన ఉన్నాడు, ఆయన గురువు అని పిలువబడుటకు అర్హుడైన ఒక వ్యక్తి. అంటే గురువు, సర్వ మానవాళికి గురువు అని పిలువబడ్డానికి అర్హుడైన ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, ఆయన ఏ నజరుడైన యేసుక్రీస్తు ప్రభు. అంటే ఆయన గురించి తెలుసుకునే కదా చెప్పారు ఆయన. తర్వాత మరొక మాట కూడా చూద్దాం. స్వామి వివేకానంద గారు చెప్పిన మాట ఏమన్నారు?
ఒకవేళ నేను యేసుక్రీస్తు కాలంలో
ఒకవేళ నేను యేసుక్రీస్తు కాలంలో పాలస్తీనాలో పుట్టి ఉంటే నా గుండెలో ప్రసరించే రక్తముతో యేసు పాదాలు కడిగి ఉండేవాడిని. ఆయన అంత పరిశుద్ధుడు. ఏ సందర్భంలో అన్నారంటే, యేసు ప్రభు తన శిష్యులు, యేసు ప్రభు శిష్యులు యేసు ప్రభు పాదాలు కడుగుతాడు. యేసు ప్రభువే ఆయన శిష్యుల పాదాలు కడుగుతాడు, ఆయన శిష్యులు కూడా ఆయన పాదాలు కడుగుతారు. ఈయన అన్నమాట, నేను గనుక ఆ పాలస్తీనాలో ఆ రోజుల్లో నేను ఉండుంటే యేసు ఎంత గొప్పవాడంటే ఆయనను నీళ్లతో నేను ఆయన పాదాలు కడగను కానీ నా గుండెల్లోంచి రక్తంతో కడిగి ఆయన పాదాలు కడిగి ఉండేవాడిని. అంటే ఆయన గొప్పతనాన్ని గుర్తించాడు, ఆయనకున్న ఔన్నత్యాన్ని గుర్తించాడు. ఈరోజు అయోమయాలు ఎన్నో మాట్లాడుతున్నాయి, వాటిని చూసి ఏం కలవరపడనక్కర్లా, సత్యాన్ని వెంబడిద్దాం, సత్యం ఎప్పటికైనా సత్యం జయిస్తుందనే మాట విన్నాం కదా. అయితే ఎవరో మతాన్ని పడగొట్టి ఇంకో మతాన్ని లేపడం అని కాదు, అసలు ఆ మతం గురించి ఎత్తొద్దు. మహాత్మా గాంధీ గారు అన్నారు, క్రైస్తవ్యం అనేది ఒక జీవన విధానము అనండి ఒకసారి.
క్రైస్తవ్యం అనేది జీవన విధానం.
యేసునాథుడే చెప్పాడు, మత నాయకులు అనేక మంది మిమ్మల్ని మతం మార్చి వారు మీ జీవితాలను అయోమయంగా చేస్తారు, కానీ నేను మార్గము సత్యము జీవమై ఉన్నాను. రిలీజియన్తో సంబంధం లేదు యేసుప్రభువారికి. కానీ అన్ఫార్చునేట్ గా క్రిస్టియానిటీని కూడా రిలీజియన్ చేశారు. But this is the life style, జీవన విధానము. ఎలా బతకాలి మనుషుడు? నిన్ను వలని పొరుగువాడిని ప్రేమించు, దేవుణ్ణి సృష్టికర్తని దేవుణ్ణి మాత్రం ఆరాధించు, ఆయన యందు భయభక్తి కలిగి జీవించు, సృష్టిని చేసిన దేవుణ్ణి ఆరాధన చేయి, నీ పాప దోషములు ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని మార్గంలోకి రా. నువ్వు చనిపోకముందే నీ ఆత్మకు పాపక్షమాపణ కావాలి. ప్రత్యేక మరి పాప పరిహారం అనేది జరగాలి. పాప పరిహారం జరిగితేనే నీ శాపం నుండి పాపం నుండి విముక్తుడు అయి నీ ఆత్మకు మోక్షం కలుగుతుంది. తర్వాత మరొక మాట చూద్దాం, చదవండి ఒకసారి వాళ్ళ పేర్లు. వీళ్ళందరూ కూడా ఫ్రీడమ్ ఫైటర్స్ గా భారతదేశం యొక్క క్రిస్టియన్ ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారా క్రైస్తవ్యంలో?